ఓం శక్తి ప్రేక్షకులకు నమస్కారాలు. నేను మీ అచ్చిరెడ్డిని. చాలామంది ఎంతో కష్టపడ్డా సరైన ఫలితాన్ని పొందలేక, సరైన ఆదాయాన్ని పొందలేక, కుటుంబాన్ని నడపలేక చాలా బాధలతో, ఒక నిజం చెప్పాలంటే కడు భేద స్థితిని అనుభవించే ఫ్యామిలీ చాలా ఉన్నాయి. కడు దరిద్రంతో బాధపడే కుటుంబాలు చాలా ఉన్నాయి. అందరూ కష్టపడతారు, నిజంగా కూడా కష్టానికి తగ్గ ఫలితాన్ని పొందలేరు. కష్టం చేస్తూ అందుకునే సమయం, ఫలితం అందుకునే సమయం వచ్చేటప్పుడు చాలామంది అన్హెల్త్ ప్రాబ్లమ్స్కి ఎదురై ఆ ఫలితాన్ని కూడా పొందలేకపోతుంటారు. ఎక్కడిది దరిద్రం, ఎలాగీ దరిద్రం అనుకుంటే పుట్టిన పుట్టుక తప్ప, జాతకంలో గ్రహాలు సరిగా లేవా, పూర్వజన్మలో చేసిన కర్మ, ఎన్నో రకాలుగా పది పది విధాలుగా మన ఆలోచనలు వెళ్ళిపోతుంటాయి. అలాంటి బాధల్లో ఉన్న ఏ వ్యక్తి అయినా చాలా నిష్టగా, నియమాలతో, నమ్మకంతో, విశ్వాసంతో గురువు చెప్పినట్టుగా అతను లేదా ఆమె ప్రయత్నించగలిగితే నిజంగా అపర కుబేర్లు కాగలుగుతారు. ఏ వ్యక్తికైనా ముఖంలో నవ్వు ఉండాలన్నా, ముఖంలో ఒక కాంతి కనపడాలన్నా లక్ష్మీదేవి ఇంట్లోనో జేబులోనో ఉంటేనే మన ముఖంలో కళ ఉంటుంది. అలా అలక్ష్మి లక్ష్మి లేనప్పుడు ఆ ముఖంలో తెలిసిపోతుంది, కళ ఉండదు, కాంతి ఉండదు. ఎంత మంచి బట్టలు వేసుకున్నా ఏమి ఆ వ్యక్తులు ఏమీ మనకు కాంతి కనపడదు. అలాంటి వ్యక్తులు ఎప్పుడైనా గురు శుక్రవారాల రోజుల్లో, భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు ఉన్న రోజుల్లో, సూర్యోదయానికి ముందే నిజంగా బ్రహ్మముహూర్తంలో ఒక వెండితో లేదా ఇత్తడితో కొంచెము అంటాం. పూర్వజన్మలో మన ఒడ్లు కలవ ఒడ్లు కొలుచుకోవాలంటే కొంచాలుండే, మానికలుండే, బియ్యం కొలుసుకుంటాకి తవ్వలు, అవునా, సోల, అరసోల, గిద్దడు, ఇలా కొలత కొలమానాలు ఉండే. అక్కడ నూనె కూడా మనం అప్పట్లో కొలిసే పోసుకునేవాళ్ళం. ఇప్పుడంటే మనకి తక్కెళ్ళు వచ్చినా తూసుకుంటున్నాం. అటువంటి ఇంట్లో కొలిసేదాన్ని కొంచెము అనేవాళ్ళం. అలాంటి కొంచెపు ఆకారంలో యజమాని యొక్క బొటనవేలు సైజు అంత అంత సైజులో ఒక కొంచెం ఆకృతిని తయారు చేసుకొని దానిపైన విష్ణుమూర్తి యొక్క నామాలు, ఒక పక్క శంఖం, ఇంకో పక్క చక్రాన్ని, రెండింటినీ కూడా చెక్కించుకొని ఒక పళ్ళెంలో చిల్లర డబ్బులు పోసి ఆ కొంచెంలో కూడా చిల్లర బిళ్ళలు, రూపాయల బిళ్ళలు వేసి ఆ రూపాయల పైన ఈ కొంచాన్ని పెట్టి అనునిత్యం ఎవరైతే పూజిస్తుంటారో వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు పొందటానికి అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణగా చూడండి, ఇక్కడ మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. చాలా చూడండి, ఒక పళ్ళెంలో పది రూపాయల బిళ్ళలన్నీ కూడా కుప్పగా పోసి దానిపైన మీకు సిల్వర్లో వెండిలో చేయబడిన కుబేర కొంచెం కనిపిస్తున్నది. కొంచెంలో కూడా చిల్లర డబ్బులు వేయబడి ఉన్నాయి, కనపడదుగా మీకు. ఇక్కడ ఒక పళ్ళెము, పళ్ళెములో ఉన్నటువంటి రూపాయి బిళ్ళలు, రూపాయి బిళ్ళల పైన ఉన్న కొంచెము, కొంచెము పైన కూడా కొంచెములో కూడా రూపాయి బిళ్ళలు వేయబడి ఉన్నాయి. ఐదు రూపాయలు రూపాయి బిళ్ళలు వేయబడి ఉన్నాయి. ఈ విధంగా గజలక్ష్మి, శ్రీచక్ర యంత్రం, లక్ష్మీనారాయణ చిత్రపటం ఎక్కడైనా కొంచెం మీ మీ ఇష్టదైవం ముందు పాదాల దగ్గర పెట్టండి. పెట్టి శుక్రవారం చెప్పానుగా మీకు, లక్ష్మీవారం కూడా కావచ్చు. లక్ష్మీ శుక్రవారాల రోజుల్లో భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు ఉంటే చాలా మంచిది. ఒకవేళ అవి కలవకపోతే మంగళవారం అయినా పర్లేదు, భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు ఉంటే కూడా చాలా మంచిది. ఆ రోజుల్లో ఈ విధంగా తయారు చేయించుకుని తెచ్చుకొని మీరు మీ పూజా మందిరం లక్ష్మీదేవి దగ్గర పెట్టి అమ్మవారిని సంపూర్ణంగా రకరకాల పుష్పాలతో అలంకరించి తులసి మాలతో అర్చన చేయండి. తులసి మాల, తులసి దళాలతో కూడా అర్చన చేయండి. ఆ దళాలను మాలగా కట్టి అమ్మవారికి వెయ్యండి. స్వామివారు అమ్మవారు కలిసిన చిత్రం ఉన్న లక్ష్మీనారాయణ పటానికి వేస్తే కూడా మంచిదే, లేదా గజలక్ష్మి చిత్రపటానికి వేయండి. ఈ కొంచానికి కుడిపక్క ఎడమ పక్క రెండు ఏనుగులు పెడితే కూడా చాలా మంచి, ఒకవేళ పూజా మందిరంలో ఉండుంటే. లేకపోతే దాని గురించి మీరేం కంగారు పడక్కర్లేదు. అవి తీసుకొచ్చుకొని అనునిత్యం కంటిన్యూగా మీరు రోజు ఈ పూజ చేస్తూ వెళ్ళండి. మీకు రోజుల్లోనే మీ ఆదాయంలో చాలా మార్పు కనపడుతుంది. ధన సంపాదనకు అనేక రకాల మార్గాలు మీకు ఎదురొస్తాయి. మీ లక్ష్మీదేవి మీ ఇంటి తలుపే తట్టుతున్నట్టుగా అనిపిస్తుంది. రోజు రోజుకి మీ ఆదాయం పెరగటం వల్ల మీ ముఖంలో కళాకాంతులు పెరుగుతుంటాయి. మీరు ఈ కుబేర కొంచాన్ని మాత్రం పూజా మందిరంలోనే ఉంచండి. కొంతమంది దీపావళి రోజున, దీపావళి అమావాస్య రోజున తీసుకొచ్చి పగలంతా కూడా దీపావళి మందిరంలో లక్ష్మీదేవి ఎదురుంచి రాత్రి ఒంటి గంటకు ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఈ కుబేర కొంచాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు? ధనాగారంలో పెడతారు. ఎక్స్పెషల్లీ మార్వాడీస్కి బాగా తెలిసి తంత్రం. ఇలా చేయటం వల్ల కూడా సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందని మార్వాడీస్ నమ్మకం. మనం కూడా చేయొచ్చండి, దీపావళి అమావాస్య కాదు, అమావాస్యను ఖచ్చితంగా చేయొచ్చు. మరొకటి, మీకు అక్షయ తృతీయ అనే రోజు వస్తుంది. ఆ రోజు కూడా దీన్ని చక్కగా మనం సేకరించుకొని తెచ్చుకొని లక్ష్మీదేవి దగ్గర పెట్టి మనం పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే అందులో రూపాయలు వేయాలని లేదండి, నవరత్నాలు వేయొచ్చు, ముత్యాలు వేయొచ్చు, లేదా బంగారం కూడా కొద్దిగా ఉంటే వేసి దానిపైన కొద్దిగా వేయొచ్చు. రైతులైతే తమ ధాన్యాలను కూడా వేసుకుంటారండి. ఎప్పుడైతే ఏసు అనునిత్యం పూజ చేస్తాడో అన్నపూర్ణదేవి కరుణించి, లక్ష్మి అన్నపూర్ణదేవిలా మారి కరుణించి పంటలు పుష్కలంగా పండి తిరిగి అవి అమ్ముకున్నాక మళ్ళీ ఏమొస్తుంది? ఏ రూపంలో వస్తుంది? లక్ష్మీ రూపంలో ఇంటికి వస్తుంది. రైతు చాలా సంతోషంగా ఉంటాడు.
పాడి పంటలు అభివృద్ధి చెందుతాయి. పాడి పంట అంటే ఏంటి? పాడి అంటే పశువులు వృద్ధి చెందుతాయి. ఈ విధంగా సంపద వృద్ధి చెందితే ఇంట్లోకి ఏమొస్తుంది? ఆభరణాలు వస్తాయి, స్థిరాస్తులు వస్తాయి, చరచరాస్తుల సంపాదన బాగా వృద్ధి చెందుతుంది. కాబట్టి ఇందులో గొప్పవారు లేదు, సామాన్యులు లేదు, లక్షాధికారి లేదు, భిక్షాధికారి లేదు. ఎవరైనా ఈ పూజకు అర్హులే. పెద్ద ఖర్చు కాదు మీకు. మీకు ఇందాకని చెప్పిన వెండిదే కొంచెం చెయ్యాలని ఏం లేదు, ఇత్తడిలో కూడా కొంచెం చేయొచ్చు. ఆ కొంచెం పైన మాత్రం స్వామివారి మూడు నామాలు, స్వామివారికి ఎడం పక్క నామాలకి ఎడం పక్కన మీకు శంఖం, కుడిపై చేతిలో చక్రం రెండు కూడా ఉండే విధంగా చెక్కించుకొని అది పూజా మందులు పెట్టి అనునిత్యం పూజ చేయండి. లక్ష్మీ సహస్రనామం చేయొచ్చు, లలితా సహస్రనామం చేయొచ్చు, విష్ణు సహస్రనామ పారాయణం చేయొచ్చు, స్త్రీ సూక్తం చేయొచ్చు, భూసూక్తం చేయొచ్చు, పురుష సూక్తం కూడా చదవచ్చు. ఇన్ని రకాలుగా కూడా అవి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు తప్పనిసరి చెయ్యండి. అనతి కాలంలో మీరు గొప్ప ఐశ్వర్యవంతులు కాకపోతే నన్ను అడగండి, నేను చెప్తాను. మీరు గొప్పవారు కావాలనే ఉద్దేశంతో చక్కని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చి మీకు అప్పచెప్తున్నాను. మీకు అర్థమయ్యే రీతిలో కనపడే విధంగా పిక్చర్ రూపంలో కూడా మీకు చూపించడానికి నా ప్రయత్నం నేను చేసేస్తున్నాను. దీన్ని మీరు మరి ప్రయోగించండి, ప్రయత్నించండి, ఫలితం పొందండి. మీకు నచ్చితే నా ఛానల్ నా ఛానల్ పైన సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లేక షేర్ చేయండి, లైక్ చేయండి, పది మంది మిత్రులకి చెప్పడానికి ప్రయత్నం చేయండి. All the best. నమస్తే. మీ అచ్చిరెడ్డి.